జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి, నమస్సుమాంజలి. మనం ఈ వారం అమ్మవారు ఉద్భవించిన తర్వాత నాగేంద్ర స్వామి వారు కొన్ని చూపించినటువంటి మహిమల్ని మనం చెప్పుకుందాం. అదేంటంటే, తల్లి ఉద్భవించిన కొత్తలో మరి వాక్కు చెప్పేటటువంటి రమాదేవి శుక్రవారం రోజున వాళ్ళ బంధువుల అన్నప్రాసనకి జమలాపురం వెళ్ళడం జరిగింది. అంటే సొంత తోడబుట్టిన వాళ్ళ తాలూకు దగ్గర బంధువులు తప్పనిసరిగా వెళ్ళవలసినటువంటి మరి అవసరం ఏర్పడింది. పొద్దున్నే వెళ్ళిపోయి మళ్ళీ వాకుటాయానికి వచ్చేద్దామని చెప్పేసి తల్లి వెళ్ళటం జరిగింది. అయితే భక్తులందరూ వచ్చి కూర్చున్నారు. తల్లి రావడానికి లేట్ అవుతుంది. ఇక్కడ భక్తులందరూ వెయిటింగ్లో ఉన్నారు. తల్లి రావాలి, నైవేద్యం వండాలి, అమ్మకి నైవేద్యం పెట్టాలి, వాకు కూర్చోవాలి. అక్కడ ఆటో లేట్ అయింది. ఇక్కడ భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు తల్లి కోసం. ఆ క్రమంలో స్వామి వెళ్ళిపోయి జమలాపురం నుంచి ఆటో మొదలైంది. ఆటోకి ఎదురుగా నిల్చున్నాడు స్వామి వెళ్ళి పడగ విప్పి. వాళ్ళందరూ ఆటోలో ఉన్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులు అయిపోయారు. కదలట్లే స్వామి. అప్పుడు తల్లి దిగి నేను వస్తున్నాను పద అని చెప్పేసి అనగానే స్వామి అలా వెళ్ళిపోయి పక్కకి వెళ్ళిపోయి స్వామి మాయమైపోవటం జరిగింది. అంతేకాకుండా ఈ తల్లితోని ఎవరైనా గొడవ పెట్టుకున్నారు అంటే తల్లి కంటే ముందు ఆయన వెళ్ళిపోయేవాడు, వాళ్ళ మీద పోట్లాడుతూ పోయి ఎదురుగా నిలబడేవాడు. ఆ దెబ్బకు వాడు భయపడి గజ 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 వణికిపోయి, తల్లి నీ జోలు రామేగా మీకు మా తప్పైందని చెప్పేసి చెప్ చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఒకసారి స్వామి మరి వచ్చిన కొత్తలో, అమ్మ ఉద్భవించిన కొత్తలో అమ్మకి నైవేద్యంతో పాటు స్వామివారికి మరి ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసి పెడితే హారతి ఇచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు డోరేస్తే స్వామి ఆ పాలు తాగేవాడు, తాగినట్టు కనపడేవి. ఒకరోజు నాకు డౌట్ వచ్చి అమ్మని అడిగాను, అమ్మ ఆవు పాలు అక్కడ పెడుతున్నారు కదా, స్వామి తాగుతున్నారా, స్వామి అక్కడే ఉన్నారా అని నేను అమ్మని అడిగాను. చూస్తావా బాలుడు అన్నది. మీరు చూపిస్తే చూస్తానమ్మా. సరే, సాయంత్రం ఐదు గంటలకు స్నానం చేసి వచ్చి ఇక్కడికి సాయంత్రం కరెక్ట్గా ఐదు గంటలకి నేను గుడి దగ్గరికి వచ్చి డోర్ అలా తీసి లోపలికి చూశాను. ఆ పుట్ట మీద అలా పడుకొని ఇలా నాకెళ్ళి ఒక్కసారి ఇలా తల తిప్పి చూసి, చూసావా అన్నట్టుగా చూశాడు ఆయన. స్వామి నువ్వు కనపడ్డావని చెప్పేసి ఒక్కసారి దండం పెట్టేసి, చేతులు దండం పెట్టేసి నేను బయటకు వచ్చేసి డోర్ దగ్గరికి వేసేసాను. అట్లా నాకే కాదు, భక్తులు చాలామందికి ఆ స్వామివారి దర్శనం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే అమ్మవారు ఉద్భవించిన ప్రతి చోట నాగేంద్ర స్వామి ఖచ్చితంగా ఉంటాడు, ఉండి తీరుతాడు అనటానికి ఇది చక్కటి ఉదాహరణ. అలాగే ఇంకా ఎన్నో అద్భుతాలు ఎన్నో అద్భుతాలు స్వామివారు చూపించడం జరిగింది. అవన్నీ కూడా మనం వరుస క్రమంలో చెప్పుకుంటూ ఉన్నాం. స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు. అమ్మ సంతానం లేని వారికి సంతానం ప్రసాదించాలి అంటే ముందు స్వామివారికి పుట్టలో ఆవు పాలు పంపించి ఆ స్వామివారి అనుగ్రహంతో మరి భక్తులకి మరి సంతానాన్ని ప్రసాదించడం జరుగుతుంది. అంత గొప్ప మహిమ కలిగినటువంటి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామి అగో చూడండి, అక్కడ ఏడు పడగల సుబ్రహ్మణ్య స్వామి, అలాగే ఇదిగో అమ్మవారి ఉద్భవస్థానం. ఇదిగో మరి స్వామివారికి పాలు పోసేటటువంటి ఆ యొక్క ప్రదేశం. ఒక్కసారి అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. ఇవన్నీ కూడా చూసి తరించండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎవరో చెప్తే వినయ్ కాదు, నేను స్వయంగా చూసి మరి అమ్మవారి అనుగ్రహంతో మీ అందరికీ చెప్తాను. నేను చెప్పే ప్రతి మాట నేను స్వయంగా చూసినవి, మాదినేని స్వయం శ్రీనివాసరావు స్వయంగా చూసినవి, ఎవరో చెప్పింది కట్టుకథలు కాదు. అమ్మవారి మహిమలు అనుభవాలు మీతో నేను పంచుకోవాలనేటటువంటి సదుద్దేశం అమ్మవారి అనుగ్రహంతో ఉండటం వల్ల మీకు చెప్పగలుగుతున్నాను. ఇవే కాకుండా ఇంకా స్వామివారు నాగేంద్ర స్వామివారు చూపించిన అద్భుత మహిమలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ముందు ముందు మనం చెప్పుకుందాం. మరి జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి, జై నాగేంద్ర స్వామి.